నవంబర్ రెండవ తేదీ నుంచి అనగా ఈ రోజు నుంచి పాఠశాలలన్నీ కూడా ప్రారంభమవుతున్నాయి. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా పిల్లల్ని పంపించేటప్పుడు మీ ఇంట్లో మాస్క్ను ధరించి మా పాఠశాలకు పంపించాలి. ఒకవేళ మాస్క్ లేకపోయినట్లయితే మా పాఠశాలలో విద్యార్థులు కూడా మాస్కులు ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు మా స్కూల్ అన్నీ కూడా శానిటైజర్తో అన్నీ శుభ్రం చేసి అన్నీ రెడీగా ఉంచున్నాం. కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్ దీన్ని ఆలోచించి డెఫినెట్గా పిల్లలందరినీ కూడా, అంటే ఈరోజు నైన్త్ క్లాసు టెన్త్ క్లాస్ పిల్లలు మాత్రమే ఈరోజు క్లాసులు జరుగుతాయి. మిగతా ఆ ఇరవై ఈ నవంబర్ ఇరవై మూడో తేదీ నుంచి ఆరు ఏడు ఎనిమిది తరగతి పిల్లలకు క్లాసులు జరుగుతాయి. అదేవిధంగా డిసెంబర్ పద్నాలుగో తేదీ నుంచి ఒకటో క్లాసు నుంచి ఐదో క్లాసు వరకు క్లాసులు నిర్వహిస్తారు. కానీ ఉపాధ్యాయులు అందరూ మాత్రము ప్రైమరీ నుంచి హై స్కూల్ వరకు ప్రతిరోజు కూడా పాఠశాలకు హాజరవుతారు. ఈ విషయాలందరూ కూడా పేరెంట్స్ గమనించి ప్రతి ఒక్క పేరెంట్ భయం లేకుండా విద్యార్థులందరూ కూడా మా పాఠశాలకు పంపించాలని మేము కోరుకుంటున్నాం. ఎలాంటిది ఏ ఆటంకం జరగకుండా మేము ఆ బిడ్డలను మేము కాపాడుతామని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కోవిడ్ నైన్టీన్ నిబంధనల ప్రకారం మా పాఠశాలలో మేము నిర్వహిస్తాం. కాబట్టి అందరూ కూడా ధైర్యంతో పిల్లల్ని పాఠశాలకు పంపాల్సిందిగా ఈ మూడు విడతలుగా జరుగుతుంది కాబట్టి మా పాఠశాల స్కూళ్ళు జరుగుతున్నాయి. కాబట్టి మీరందరూ గమనించి కోవిడ్ నైన్టీన్ ఒక నియమాలను కూడా పాటిస్తూ మీరు మా పాఠశాలకు పంపించినందుగా ప్రతి ఒక్క పేరెంట్కి మేము తెలియజేస్తున్నాం.
ఆత్మకూరు ప్రాంత అభివృద్ధి ప్రదాత, అనునిత్యం ప్రజా ప్రయోజనాలే లక్ష్యంగా పనిచేసే మా ప్రియతమ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమల వాణిజ్య శాఖ మరియు IT మాత్యులు గౌరవనీయులైన శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ సూరా భాస్కర్ రెడ్డి, nellore పార్లమెంటరీ వైఎస్ఆర్సీపీ కార్యదర్శి మరియు కాలువ కిరణ్ కుమార్ రెడ్డి, ఆత్మకూరు వైఎస్ఆర్సీపీ యువ నాయకులు, జేకేఆర్ కన్స్ట్రక్షన్స్ మేనేజింగ్ పార్ట్నర్స్.